జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోక సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ నుండి. Double seven zero two six two seven four two nine nine six double one six seven eight five four five. Any information కాశీకి ఇది ఫోన్ నెంబర్ చేయవచ్చు. జూన్ ఆరవ తేదీ శని భగవానుని జయంతి, పంచగ్రహ కూటమి మరియు అమావాస్య ఇలా కలిసి మూడు రావడం మన పూర్వజన్మ సుకృతం. మనము పుణ్యకార్యము చేయుటకు ఈశ్వరుడు ఇచ్చిన వరం వంటిది. శని భగవానుని అనుగ్రహము కొరకు పంచగ్రహ కూటమి అనగా రవిగ్రహము, గురుగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము మరియు చంద్రగ్రహము వృషభ రాశిలో అమావాస్య రోజున కలుగుట వలన వారి శాంతి అనుగ్రహము కొరకు కాశీలో నామగోత్రాలతో పితృదేవతల కొరకు, కాశీలోని సమస్త దేవతల అనుగ్రహం కొరకు ఎవరు ఎక్కడ ఉన్నప్పటికీ కాశీలో ఉన్న విశ్వనాథుని అనుగ్రహము, అన్నపూర్ణామాత అనుగ్రహము, కాశీలోని దేవతల అనుగ్రహం ఉంటే వారు నిత్యము ఆనందముగా ఉండగలరు. వారు ఉన్న చోటి ఆనంద నిలయం అవుతుంది. అందుకొరకు ఈరోజు కాశీలో కాశీలో నల్ల నువ్వులు, చెప్పులు, నల్లగొడుగు, వికలాంగులకు భోజనం, కొంతమంది నిరాశ్రయులకు కొంత ధన సహాయం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగం కాదల్చిన వారు మీకు ఇష్టమైతే మనస్ఫూర్తిగా మీ నామ గోత్రాలను ఇవ్వవలసి ఉంటుంది. అన్యథా మన్నించవలసి ఉంటుంది. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు.